పెద్దనాన్న డాన్స్ నేర్పించినట్టు నీకు మాయమ్మ మా తల్లి అని. నా చీరాల లంగా డింగా అని డింగ చక్కని డింగ చక్కని డింగ చక్కని అంటే జింగ చక్కని అది యాకు ఎప్పుడు తల్లి ఉండించుకునే ఉండించుకోదా.
అషుమా ఏంటి నీకు ఆదివారం కూడా సెలవు లేదా?
ఆడని సెలవు
నువ్వైనా గవర్నమెంట్ జాబ్ చేస్తున్నావు, నీకు ఆదివారం సెలవే నీకు. మేము
గవర్నమెంట్ జాబ్ చేసిన ఏం సెలవు ఉందని ఎవరు చెప్పారు?
ఐమిదుడు ఐమిదుడు
మే పూసుకుంటావు.
ఏంది ఈ పౌడర్ పూసుకోవడం ఏం కథ అది?
తిరుగా సుమ్మా తిరుగా. మాయమ్మ మా తల్లి నా చీరాల డింగర డింగ నా తల్లి నా తల్లి తిరు తల్లి బొట్లే తల్లి అట్ట పెట్టించుకున్నావు. హాయ్ హాయ్ చెప్పు హాయ్. జింగ చక్కని
ఏంది రెండు చేతులు బొట్లు?
రెండు చేతులు పెట్టుకుంది. జింగ చక్కని జింగ చక్కని జింగ చక్కని
చూడు అష్మా, ఓ అష్మా,
ఇంకా చూడుగా. అది తీయకుమే ఎమ్మె అసలు కొద్దిసేపు కూడా ఉంచుకోద్దు చూడుదన్నే ఊరికన్నీ కొనుక్కొని వేస్ట్.
అష్మా మరోడి
నా తల్లి డింగ టక్ డింగ టక్ డింగ టక్ డింగ.
పాపం సుబ్బు పొద్దున్న నుంచి బండలు కడిగి కసులు దొబ్బి ఆ ఉగ్గాని చేసి మళ్ళీ ఇప్పుడు లంచ్కు ప్రిపేర్ చేయాలనుకుంటా. సో అందుకోసం సుబ్బు కొంచెం దారుణాతి దారుణంగా ఉందిరండి. సో ఇక్కడ మా పువ్వు మళ్ళీ మొ మొగ్గ కాదు పువ్వు కాసింది మా చెట్టు.
తమలపాకు చెట్టు చూపియ.
తమలపాకు చెట్టు ఒక ఒక రెండు ఆకులు ఉన్నాయి కదా, రెండు ఆకులు కాస్త పది ఆకులు అవుతున్నాయి దగ్గర దగ్గర. ఇదేంది కింద ఎండిపోతుంది సుబ్బు?
అది ఎండిపోతే పైన ఎగురు వస్తాయి.
అంటే కింద ఎండిపోతుంటే పై గుర్లు వచ్చాయా?
నా
దీన్ని నువ్వు అది ఏందో పెట్టావు తట్టలో, అవి తీసేసి దీన్ని పెడితే బెస్ట్ తట్టలో.
తట్టలో పెడితే చచ్చిపోద్ది. అడుగు కావాలంటే మీ అన్న చచ్చిపోయినది
అంటే ఈ ఇది చూడు, ఈ కవర్ కోసి ఈ మట్టిగడ్డ మట్టిగడ్డ అట్టే పెట్టాలా, బతుకుతుంది.
పెడితే పెద్దగా అవుతాయా? పెద్ద కుండ తెచ్చుకోవాలి తలకి.
దాని దానికి ఇచ్చుకొని కష్టంగా ఉంటుంది. దీన్ని కూడా మార్చుకోవాలి నువ్వు.
ఏమి
ఇంతే, ఇంత చిన్నగా ఉండకూడదు. మొక్క పెరిగే కొద్దీ ఏర్లు పెరుగుతుంటాయి, ఏర్లు పెరగ ఏర్లు పోనీకి ఉండాలి కదా స్థలము.
అందుకే పెద్ద కుండ తేవాలి.
ఆ తట్ట అనుకో దీనికి బాగా
ఆ తట్టలో నేను చామంతి నాటుకుని
ఏర్లు చిరుగుతాయి బాగా.
ఇది మా వాళ్ళు చేసే గలీజ్. రోజుకి ఎంత గలీజ్ చేస్తారు చూడరు.
చెత్తామది
మీరేమో నీట్గా పెట్టారు అంటారు, ఇదేమో రోజుకి నాలుగు సార్లు కసు దొబ్బుతుంది. నాలుగు సార్లు కసు దొబ్బితే నాలుగు సార్లు అంతే చెత్త ఉంటుంది. నెంబర్ వన్ గలీజ్ చేసేది ఈ పొట్టి.
దాముగాడు
తర్వాత అడుగోండి రెడీ, అడుగో పీకేసినాడు, ఏదో పీకేసినాడు. ఏం చేస్తున్నావురా? ఓకే ఫ్రెండ్స్, మొత్తానికైతే మీకు చెప్పాం కదా, ఇంటి ముందర పూల మొక్కలు, ఇంటికి అటు సైడ్న కూరగాయ మొక్కలు నాటాలని. సో నాకు తెలిసి ఇంకా రేపు వారం వెళ్ళి తెచ్చుకుంటాం ఫ్రెండ్స్ మొక్కలు. రే వీడు తీసుకుంటాం కొద్దిసేపు గమ్ముడు. సో ఇక్కడ ఆల్రెడీ మట్టి అనేది అంతా అయిపోయింది కదా.
రామట్రా
ఇప్పుడు ఈ పక్క కూడా ఏంటంటే ఇద్దరు పిల్లలు మెలిసి ఈ పక్క కూడా మట్టి వేయించేసాం. సో నాకు తెలిసి ఇంకా నెక్స్ట్ వారం వెళ్ళేసి డైరెక్ట్ అక్కడ ఆల్రెడీ మొలకెత్తింటాయి చూడండి ఆ కూరగాయల విత్తనాలు, తర్వాత అన్నీ క్యాబేజీ మూడు సార్లు, క్యాలీఫ్లవర్ మూడు సార్లు, వంకాయలు మూడు సార్లు, టమాటా పళ్ళు మూడు సార్లు, బీరకాయలు మూడు సార్లు, చిక్కుడుకాయలు మూడు సార్లు, ఎన్నిసార్లు పడితే అన్ని మొక్కలు వేసేయడమే. ఎంతగా ఇట్టిటేస్తాంలేండి, ఇట్టిటైతే పారకం బాగుంటుంది. సో ఇట్టిట వేసేసి సో మనకేంటంటే పూల మొక్కలకు మందులు కొడదాం, కూరగాయ మొక్కలకు నాటు పద్ధతిలో వండించుకుందాం. ఎందుకంటే నాటు పద్ధతిలో వండించుకుంటే మనకు హెల్త్ బాగుంటుంది, ఆరోగ్యం బాగుంటుంది, అన్నీ బాగుంటాయి. ఏమంటావు పిల్లమా? అది కాదు, దుర్గ పెళ్ళి అయిపోయిందంటనే.
అయిపోయిందంట.
నీడ పంప ఏందో కాలు కలుతున్నాయి, రారా.
ఓకే ఫ్రెండ్స్, దుర్గా పెళ్ళి అయితే అయిపోయింది. సో ఏంటంటే ఏం జరిగినా మంచిగా అనుకుంటుండాలా. సో ఏంటంటే వాలంటీర్లు ఉన్నారు కదా వాళ్ళ ఊర్లో వాలంటీర్స్, దుర్గా ఏజ్ సరిపోలేదని పెళ్ళి ఆపేసినారంట. సో ఏంటంటే వాళ్ళైతే మొత్తానికైతే శారీస్, బట్టలు, తర్వాత వచ్చేసి ఇలా దుర్గాకు పట్టీలు ఇవి అన్నీ కొన్నారంట. అంటే పెళ్ళి కావాల్సిన మొత్తం కొన్నారంట. సడన్గా వచ్చేసి వాలంటీర్స్ పెళ్లి చేస్తే కేసు పెడతామన్నారంట. ఇంకో వన్ ఇయర్ ఉంటే అమ్మాయికి పెళ్లి ఏజ్ వస్తే అప్పుడు పెళ్లి చేయండి అని చెప్పారంట. సో ఏంటంటే రాత్రి కొంచెం బాధపడుతూ ఉన్నారు. ఏం కాదులేండి, చిన్న ఏజ్లో పెళ్లి చేయడం ఎందుకులే అంటే, అంటే ఇప్పుడు పల్లెటూరు అంటే చదువుకున్న వాళ్ళకి చదువుకున్న వాళ్ళకి చాలా తేడా ఉంటుంది కదా. చదువుకున్న వాళ్ళు ఏంటంటే కొంచెం ఏజ్ వచ్చిన తర్వాత మ్యారేజ్ చేసుకుంటారు. నేనైతే బాగానే ఏజ్ వచ్చినాక పెళ్లి చేసుకున్నాను.
You called old baby.
తర్వాత వచ్చేసి ఇంకా
నీకు బిర్యానీ మీ అమ్మ ఇచ్చింది లక్క, మీ నాయన ఇచ్చినాడా?
మా అమ్మ కాడ పనిచేస్తున్నా పోయి
చేసుకోవచ్చు కదా ఇంట్లో,
ఓ తెలియదు పోయే స్వామి,
ఓపిక లేదా?
ఏ ఓపిక ఇప్పుడు చేస్తలే చేసి పెడతలే అంటారు కదా. ఏమో పాపం నవ్వుతుంది.
ఏ మీ పెళ్ళి అయిపోయింది చెప్పి నువ్వు కూడా బాధపడినావా? ఏదైనా రాసి పెట్టినట్టే జరుగుతాయి, ఏమంటావు? దేవుడు ఎట్ట రాసి పెట్టింటే అట్టే జరుగుతాయంటనే. ఎవరెన్ని చేసినా కూడా ముందుకు పోవంట, ఎవరెన్ని చేసినా వెనక్కి పోవంట. సో మొత్తానికి అయితే బాగా కష్టపడుతున్నారు మా పులియ్య. పుల్లయ్య, నీ లవర్ల గురించి చెప్దామా? ఏంది వాడు సిగ్గుపడతాడు?
ఏ బండి ఆడేస్తున్నావా?
ఏడా దీని మీద వేసినవి
వేస్తున్నావా?
మేలే. ఒక్క క్షణం ఫ్రెండ్స్, ఒక్క క్షణం విడిచిపెట్టినట్టే ముగ్గురు పిచ్చి కుక్కలు కొట్టుకున్నట్టు కొట్టుకుంటారు. ఏమ్రా మీరు? ఏం ఏమి చూడండి ఎట్ట కొడుతున్నారు చూడండి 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 ఎట్ట కొట్టాడుతున్నారు చూడండి. బా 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 చూడండి చూడండి చూడండి. రాక్షసి అయింది, పెద్ద రౌడీ రాక్షసి అయింది. దాము నువ్వు అతనుకో. ఓ ఏంది
ఒక పెట్టెలా ఒక పెట్టెలాగా ఇట్ట ఇట్ట వేయండి, ఒక పెట్టెలాగా.
మిద్దెక్కినాడా?
మూల
దిగురా, వాడు ఎక్కాలంటున్నాడు, దిగు. చూడు వాడు ఎక్కుతారా చూడు, దిగు దిగురా నువ్వు, నువ్వు దిగురా. ఏ హాయ్ చెప్పు. అసుమా అసుమా ఓ ఏ పెద్ద మనిషివే నువ్వు. చూడండి వాడిని కాలుతా అంతది. నీ ఆహారం పడింది మా. వేసుకో వేసుకో వేసుకో. అట్ట కాదు, బాగా ఎత్తుకో. అమ్మో ఉంచుకోవే, ఏది ఉంచుకోవు కదా నువ్వు. నువ్వేనా మగ పిల్ల అనుకుంటున్నావా? భుజం మీద కండ వేసుకునేకి ఆడపిల్లవి. తే పెట్టుకో. ఇక్కడ సన్నివేశాలు ఉన్నాయి కానీ
లవర్ కోసం ఏందిరా మందు తాగి సావడం ఏందిరా? నా లవర్ నేను చేస్తా అని తెలుసు.
ఏమంటే ఆయనకి ఆయనకి చెప్తా అంటే సిగ్గు నాకు.
అందుకోసమే ఒరే ఒరే ఒకరు చేసుకు నీకు సిగ్గు, అందుకోసం ఎనిమిది మందికి చెప్పినాడు. ఒకరు చెప్పి నీకు సిగ్గు, అందుకే ఎనిమిది మందిని పెట్టుకున్నాడు పిల్లోడు పాపం.
చేసేది ఒకరినే, చేసేది అయితే ఒకరినే.
ఆ.
నేను అట్ట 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 కాదు.
సున్నీకి మాత్రం చాక్లెట్ బాయ్ నువ్వేరా.
నేను చేసేది ఒకరినే అన్నా.
ఆ.
వాని మాది చచ్చిపోయినా నేను మందు తాగి. బంధువులు ఉన్నా బంధువులు ఉన్నవాడు కొంచెం చూద్దాం కదా.
పాడంత వచ్చి లోపల కూర్చుని గమ్ముగా ఆడుకుంటుంది.
ఓయ్. ఏంది ఇది?
చూపి అసలు ఇటు చూపి, ఇటు చూపి.